నమస్తే అండి రైతు సోదరులకి. ఇవాళ మనం బాచుపల్లి గ్రామం, కందుకూరు మండలం, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాం. రైతు మన దగ్గరనే ఉన్నాడు. ఈయన సేఫ్జిన్ కంపెనీకి సంబంధించినటువంటి విజయ్ అనే సన్న రకాన్ని తీసుకొచ్చాడు. దాదాపు ఇప్పుడు దాదాపు హార్వెస్ట్ దశలో ఉన్నది. సో ఈ సన్న రకం యొక్క లక్షణాలు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకోవచ్చండి రైతులు. ఇక్కడ దుబ్బు దుబ్బు చూసుకోవచ్చు. ఇక్కడ పిలక శాతము దాదాపుగా ముప్పై ఐదు, నలభై ఐదు, ఇరవై ఐదు పిలకలు ఉన్నది. సో ఇక్కడ గ్రోత్ కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ రైతులు చూసుకోవచ్చు, మీడియం గ్రోత్ ఉన్నది. సో ఈ మీడియం గ్రోత్, దుబ్బు బాగుండి వేరు వ్యవస్థ దృఢంగా ఉన్నది కాబట్టి ఇది ఇప్పుడు వచ్చే యాసంగి కాలానికి వచ్చేటువంటి గాలి దుమారాలకు కింద పడిపోదు. ఇక్కడ ఇంకా చూసుకున్నట్లయితే మరీ ముఖ్యమైన లక్షణం ఇక్కడ చూసుకోవచ్చండి ఈ విజయ్ యొక్క ప్రత్యేకత. ఇక్కడ గొలుసు కూడా చూసుకున్నట్లయితే దాదాపు ఒక పెద్ద స్కేల్ అంటే ముప్పై సెంటీమీటర్లు అంటే ఇరవై తొమ్మిది నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై సెంటీమీటర్ల వరకు ఉండే అవకాశం కనిపిస్తుంది. ఈ గింజల శాతం కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే మనము ఇక్కడ గింజలు కూడా చూసుకోవచ్చండి. మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై గింజలు కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇందాక రైతు కూడా లెక్క పెట్టిండు. సో ఇలా ఉన్న పైరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు హార్వెస్ట్ దశకు ఇప్పుడు దగ్గరలో ఉన్న ఈ రకము చూసుకున్నట్లయితే ఇంకా పచ్చదనంతోనే ఉన్నది. సో ఈ పచ్చదనంతో ఉండడం వలన రైతుకి ఏం మేలు జరిగిందని అంటే ఇప్పుడు రైతులను పీడిస్తున్నటువంటి ఎండాకు తెగులు కానీ, అగ్గి తెగులు కానీ, తర్వాత మెడవిరుపు తెగులు కానీ రాకుండా అరికట్టింది ఈ రకం వేసుకోవడం వలన. దీని ద్వారా ఈ రైతు ఏం చెప్తున్నాడంటే ఈ నాకు ఒక రెండు స్ప్రేలు కూడా తగ్గడం జరిగింది, నాకు పెట్టుబడి కూడా తగ్గింది ఈ విజయ్ అనే సన్న రకం వేయడం వలన అనేసి చెప్తున్నాడు. సో ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే ఈ రకంలో ఉన్న ఈ ఈ పైరు ఈ యొక్క విగర్ చూసుకున్నట్లయితే ఈ గొలుసులు, ఈ దుబ్బు ఇవన్నీ చూసుకున్నట్లయితే రైతు దిగుబడి కూడా ఎంత అంచనా వేస్తున్నట్టే ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల వరకు దిగుబడిని కూడా ఆశిస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే ఈ రకంలో ఉన్న ఇంకా ముఖ్య లక్షణం ఏంటంటే సుడిదోమను కూడా సమర్థవంతంగా తట్టుకునే లక్షణాలు ఈ రకంలో ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, సుడిదోమ కూడా రాలేదు ఈ రకానికి. అదేవిధంగా ఇక్కడ ఇంకా మరీ ముఖ్య లక్షణాలు ఇక్కడ మన విజయ్లో చూసుకున్నట్లయితే ఈ సన్నని రకం కాబట్టి ఇందులో వేరే సూటి రకాలు ఇంకా ఇతర పది కిలోలతో పోలిక చేసుకున్నట్లయితే దీంట్లో నూనె శాతం కూడా బాగుంటుంది. సో నూనె శాతం బాగుండడం వల్ల ఏమవుతుంది అంటే కటింగ్ చేసిన ఏమంటే దీన్ని కుకింగ్ క్వాలిటీ బాగుంటుంది, అంటే వండుకోవడం కానీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంట్లో కూడా రుచికరంగా అన్నం ఉంటుంది. ఒక కర్రీ ఉన్నా సరే సరిపోద్ది ఈ రకం వేసుకోవడం వలన. రుచికరమైన అన్నం కూడా, ఎందుకంటే ఆయిల్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి రైతులు ఈ రకాన్ని ఎంచుకుంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఖరీఫ్ కాలానికి పెద్ద మొత్తంలో రైతులు ఈ రకాన్ని ఎంచుకుంటే రైతులకు చాలా మేలు జరుగుతుంది. ఎందుకంటే తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ లాభాలు గడించాలంటే అది సేఫ్జిన్ కంపెనీ విజయ్ అనే సన్న రకంతో సాధ్యమవుతుందని రైతు కూడా ఇందాక మనతోటి చెప్పిండు. సో ఇంకా ఇది ఎకరానికి వచ్చేసి మీకు ఇరవై కేజీల విత్తనం అవసరపడుతుంది. ఇరవై కేజీల విత్తనం ఎందుకు వేసుకోవాలి అని అంటే, మనము ఇరవై కేజీలు అంటే ఒక ఎకరంలో మొక్కల శాతం పెరిగినప్పుడు ఇప్పుడు మేము చెప్పిన ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు ఏదైతే ఉందో ఆ దిగుబడిని మనము అంచనా వేసుకోవచ్చు. ఇంకా మరీ ముఖ్యంగా ఈ రకంలో వెయ్యి సీడు మనం ఇందాకనే మేము గొలిసినామండి. ఈ వెయ్యి సీడు కౌంట్ చేసుకున్నట్లయితే మాకు పదిహేడు నుంచి ఇరవై గ్రాముల టెస్ట్ వెయిట్ కూడా మాకు వచ్చింది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇప్పుడు వెయ్యి వెయ్యి సీడు యొక్క సీడ్ కౌంట్ ఎంత వచ్చింది మాకనంటే, ఈ విజయ్ యొక్క వెయ్యి సీడు కౌంటు ఇక్కడ మాకు ఇరవై గ్రాముల బరువు వచ్చిందండి. పదిహేడు నుంచి ఇరవై గ్రాములు మేము టెస్ట్ వెయిట్లో చూసినాం. కాబట్టి రైతులకు టెస్ట్ వెయిట్ కూడా మార్కెట్లో అమ్ముకున్నా కానీ టెస్ట్ వెయిట్ కూడా బాగా ఉంటుంది. కాబట్టి ఇన్ని ముఖ్య లక్షణాలు ఉన్న ఈ రకాన్ని రైతులు నెక్స్ట్ ఖరీఫ్ కాలానికి ఈ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలు, ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగం మొత్తం ఈ రకాలను ఎంచుకొని మరింత మెరుగైన లాభాలను గడించాలని మేము కోరుకుంటున్నాం కంపెనీ తరపు నుంచి. Thank you.